వెల్కమ్ టు కానుక న్యూస్ వైఎస్ఆర్ కౌన్సిలర్ ని పోలీసులే కిడ్నాప్ చేసి లాక్కొని వెళ్లారు తెలుగుదేశం కార్యకర్తల్లా పోలీసులు పనిచేస్తున్నారు ఒక చైర్మన్ పదవి కోసం సీఎం చంద్రబాబు ఎమ్మెల్యే రౌడీలా ప్రవర్తిస్తున్నారు ఉదయంలో తిరువూరు ప్రాంతంలో పోలీస్ వారు ఒక రకంగా చెప్పాలంటే పోలీస్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా ఈరోజు వ్యవహరించడం జరిగింది ఇరవై మంది సభ్యులున్న కౌన్సిల్ సమా దాంట్లో జరిగిన ఎన్నికల్లో పదిహేను మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ముగ్గురు మాత్రమే తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకు జరిగింది ఏదైతే ఈ యొక్క బైలక్షన్ రూపంలో చైర్మన్ ఎన్నిక వచ్చిందో మా కౌన్సిలర్స్ అందరూ గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలి అని చెప్పిన ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు గారా ఈరోజు కౌన్సిల్ సమావేశానికి వస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూరి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదేవిధంగా పోలీసు వాళ్ళు వాళ్ళ సభ్యులు కానివ్వండి వాళ్ళ నాయకులు కానివ్వండి వాళ్ళ కార్యకర్తలు కానివ్వండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నా కౌన్సిల్ దగ్గరికి వాళ్ళని వందలాది మందిని గోండాల్ని రౌడీల్ని ఒక మాపుగా అందరు గారు వచ్చి ఎవరైతే మా కౌన్సిలర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద కదా దాడి చేయాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు దానికి పోలీస్ వాళ్ళందరు గారు సహకరించారు మా కౌన్సిలర్స్ అందరు గారు గట్టిగా ఒకటే మా చెప్పారు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తాము వాళ్ళ ఎవరైతే అభ్యర్థి ఉంటారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేము మద్దతు ఇస్తామని చెప్పని ప్రతి ఒక్కరి గారు చెప్తే ఈరోజు మా కౌన్సిలర్ నిర్మల్ గారిని పోలీసు వారే అన్యాయంగా ఆ వీడియో చైతన్య వీడియో పోలీస్ వాళ్ళే అన్యాయంగా నిర్మలా గారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు వీడియోతో సహా ఈరోజు మీ అందరి గారు మేము చూపిస్తాం జరుగుతుంది ఇద చూడండి గారు మా కౌన్సిలర్ని పోలీస్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ విధంగా లాక్కెలు తీసుకెళ్తున్నారు కిడ్నాప్ చేసి ఏ విధంగా వాళ్ళు లాక్కెలు తీసుకెళ్తున్నారో ఇంతకన్నా నీచంగా నాకు తెలిసి దేశంలో ఏ రాజకీయ పార్టీ గారు వ్యవహరించారు అదేవిధంగా ఆవిరు మాట్లాడిన తర్వాత కదా చివరిలో కూర్చున్న తర్వాత కదా వాళ్ళు తీసుకెళ్లిన తర్వాత ఎమ్మెల్యేని విమర్శిస్తూ ఏంటి రకంగా రకంగా ఏంటి ఈ తీసుకెళ్తారా మమ్మల్ని అని చెప్పని స్వయాన ఆవిరే మాట్లాడటం జరిగింది అంతకుముందు మీడియాలో కూడా స్వచ్ఛందంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నా మమ్మల్ని అన్యాయంగా రౌడీయుధంతో గూండాయుధంతో మమ్మల్ని అన్యాయంగా లాక్కెళ్తున్నారని చెప్పని ఈరోజు ఎవరైతే పోలీసు వాళ్ళు కిడ్నాప్ చేసిన మహిళ నిర్మలా గారు గారు చెప్పడం జరిగింది ఈరోజు ఎంతగా నీచంగా ది దిగజారిపోయారంటే ఒక చైర్మన్ కోసం ఒక చైర్మన్ పదవి కోసం స్వయాన పైనుంచి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఒక గోండాలుగా రౌడీలుగా వాళ్ళు రియాక్ట్ చేస్తాం జరుగుతుంది ఈరోజు ఎలక్షన్ కమిషన్ నీలం సాహని గారికి మా పెద్దలు మేము అందరం గారా ఒకటే కోరుకున్నాం రేపు మళ్ళీ ఏదైతే రేపటికి వాయిదా వేశారో దానికి మా కౌన్సిల్ సభ్యులందరి గారా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందిగా పోలీస్ వాళ్ళు ప్రొటెక్షన్తో ఇక్కడి నుంచి కౌన్సిల్ హాల్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని స్వేచ్ఛగా స్వచ్ఛందంగా వాళ్ళ ఓటు వేపించాల్సిందిగా ఈరోజు మా చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారిని కోరుకోవటం జరిగింది తప్పకుండా ఆమె గారు సానుకూలంగా స్పందించారు తప్పకుండా రేపు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం కాకుండా అంబేద్కర్ గారు నిర్మించిన రాజ్యాంగం రేపు అమలు అవుతుందని చెప్పి మేము అందరం గారు కోరుకోవటం కూడా జరుగుతుంది